Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన recipe quick and easy lunch box recipe మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ప్రాసెస్ను కూడా చాలా సింపుల్గాను కుక్కర్లో ఎలా చేసుకోవచ్చో అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మొదటిసారి ఈ ఛానల్ని చూసే వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే నార్మల్ బియ్యమైనా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని ఒక్క 20 నిమిషాలు నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్ నానబెట్టినటువంటి శనగల్ని తీసుకుంటున్నాను. ఈ శనగలు అన్నవి నేనైతే రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ రెండింటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ సాజీరా, 2 బిర్యానీ ఆకులు, ఒక బ్లాక్ ఇలాచి, ఒక గ్రీన్ ఇలాచి, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, 2 లవంగాలు. రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 5 పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడవుగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని పింక్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి నేను 8 బేబీ పొటాటోస్ని యాడ్ చేస్తున్నాను. ఇవి పూర్తిగా ఆప్షనల్, ఇది వేసుకోకపోయినా కూడా ఈ రైస్ ఐటమ్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే మధ్యలోనే పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకోవటం వల్ల శనగలు కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. రైస్ ఐటమ్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, half teaspoon biryani masala powder వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్క 2 నిమిషాలు ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యాన్ని కూడా వేసుకొని 2 నిమిషాలు బియ్యాన్ని వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 2.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, రైస్ అన్నది ఎంత బాగుందో. నేనైతే ఈ రైస్ని రైతాతో ఎంజాయ్ చేస్తున్నానండి. అంతే friends, quick and easy lunch box recipe ready. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.